తెలంగాణలో పలు చోట్ల IT సోదాలు కలకలం రేపాయి. గోల్డ్ షాప్ యజమానులే లక్ష్యంగా IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రముఖ గోల్డ్ షాప్ల యజమానుల ఇళ్లలో IT సోదాలు కొనసాగుతున్నాయి. పదిహేను టీంలతో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. బంగారం లావాదేవీలు, ట్యాక్స్ చెల్లింపుల్లో అవకతవకలపై సోదాలు చేస్తున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
ఎస్, బంగారం దుకాణాల వ్యాపారులపై ఈరోజు IT శాఖ అధికారులు కొరడా జుల్పిస్తున్నారు. ప్రధానంగా బంగారం అవకతవకల్లో అంటే బంగారం కొనుగోలు విషయంలో కావచ్చు, మరోవైపు అమ్మకాల విషయంలో కూడా వీళ్ళు IT శాఖ రిటర్న్ చెల్లింపుల విషయంలో అవకతవకలు పాల్పడ్డారనేటువంటి ప్రధాన అభియోగాలతోనే ఈరోజు ఏకకాలంలో మొత్తం పదిహేను చోట్ల IT శాఖ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సికింద్రాబాద్తో పాటు జూబ్లీహిల్స్, అదేవిధంగా మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో మొత్తం పదిహేను ప్లేసెస్లో ఈ యొక్క బంగారం వ్యాపారులు ఎవరైతే బంగారం కొనుగోలు అమ్మకాలు జరుపుతున్నటువంటి పెద్ద పెద్ద రిటైల్ వ్యాపారస్తుల నివాసాల్లో కూడా IT శాఖ అధికారులు కూడా చూపిస్తున్నారు. ఇటీవల కాలంలో మనం చూసాం, దాదాపు లక్షకు పైగా తులం బంగారం లక్షకు పైగా ఎగబాకిన నేపథ్యంలో వాటి చెల్లింపుల విషయంలో, ట్యాక్స్ చెల్లింపుల విషయంలో కూడా వీరు భారీగా అవకతవకలు పాల్పడ్డట్టు కూడా IT శాఖ అధికారులకు ఫిర్యాదులు రావడం జరిగింది. ఇందులో భాగంగానే బంగారం వ్యాపారులు సికింద్రాబాద్ మహాంకాళి ఆలయం దగ్గర ఉన్నటువంటి వర్మ అనేటువంటి పవన్ వర్మ అనే బంగారు వ్యాపార నివాసంలో ఈరోజు ఉదయం నుంచి కూడా IT శాఖ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు జరిపిన సోదాల్లో ఈ వ్యాపారానికి సంబంధించిన బంగారం వ్యాపారానికి సంబంధించినటువంటి కీలక డాక్యుమెంట్స్తో పాటు పలు పత్రాలను కూడా అటు IT శాఖ అధికారులు స్వాధీనం చేసుకుంది. ఈ రోజు రేపు రెండు రోజుల పాటు ఈ సోదాలు అయితే కంటిన్యూ కొనసాగే అవకాశం ఉంది. చాలా కాలం తర్వాత అంటే బంగారం వ్యాపారస్తులు ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున బంగారం ధర విపరీతంగా పెరిగిన నేపథ్యంలో వాటి చెల్లింపుల విషయంలో వీరు అందరూ కూడా ట్యాక్స్ ఎగ్గొట్టారనేటువంటి ప్రధాన అభియోగాలతోనే బంగారం వ్యాపారులపై ఈరోజు IT శాఖ అధికారులు అయితే సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి మొత్తం పదిహేను ప్లేసెస్లో ఈ IT IT శాఖ అధికారుల సోదాలు అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. సుమ,
అంటే మొత్తం ఏ ఏ ప్రాంతాల్లో తెలంగాణలో ఈ సోదాలు కొనసాగుతున్నాయి? ఆల్రెడీ సికింద్రాబాద్ కి సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా, అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్ యజమానుల ఇళ్లలో కూడా ఇవి జరుగుతున్నాయా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే సికింద్రాబాద్ వర్మ పవన్ వర్మ అనేటువంటి వ్యాపారి, అతను బంగారం వ్యాపారంతో పాటు ఇతర వ్యాపారాలు కూడా, ట్రేడింగ్ వ్యాపారాలు కూడా నిర్వహిస్తూ ఉంటాడు. అతను ఇటీవల కాలంలో బంగారం సంబంధించినటువంటి ట్యాక్స్ చెల్లింపుల విషయంలో భారీగా అక్రమాలకు పాల్పడ్డారనే ప్రధాన అభియోగాలతోనే ఆ పవన్ వర్మ నివాసంలో కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా IT శాఖ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సికింద్రాబాద్ మహంకాళి ఆలయం దగ్గర అతని నివాసం ఉంది. అతని నివాసంతో పాటు తన బంధువుల నివాసాలతో పాటు మరి కొంతమంది బంగారం వ్యాపారస్తులు, రిటైల్ వ్యాపారస్తులు ఎవరైతే హోల్సేల్గా బంగారాన్ని విక్రయిస్తుంటారో వారికి సంబంధించిన వ్యాపారస్తుల నివాసాల్లో కూడా ప్రస్తుతం అయితే సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నాయి. సికింద్రాబాద్, జూబ్లీహిల్స్, మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రధాన వ్యాపారుల నివాసాల్లో కూడా సోదాలు అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఈరోజు సాయంత్రం లేదా రేపు వరకు వరకైనా ఈ సోదాలు కంటిన్యూ అవకాశం ఉంది. ఇప్పటివరకు జరిపిన సోదాల్లో బంగారం రిటైల్స్ వ్యాపారాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్తో పాటు కొన్ని కీలక ఆధారాలు కూడా IT శాఖ అధికారులు సేకరించినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. Suma.
Thank you Sunil.